శ్రీ చంద్రమోహన్ రెడ్డి.
ప్రోగ్రామ్కి ఇచ్చేసిన పెద్దలకు మరియు ఇక్కడికి గ్రామస్తులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్లీజ్ కూర్చోండి అందరూ, చేయండి ప్లీజ్, దయవుంచి కూర్చోండి. Sir, another activities, some special water facilities and complete water door MLA sir, some valuable speech and blessings.
Your blessing is
Almost మూలపడిపోయింది. ఇప్పుడు మళ్ళీ because of port మళ్ళీ కొత్త వైభవం వచ్చింది. ఈరోజు ఒక బ్యూటిఫుల్ సైక్లోన్ షెల్టర్ ఇది, అన్ని దగ్గరలో లేవు, పెద్ద షెల్టర్. ఇప్పుడు దీన్ని మీకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అంటే మీకు కుట్టు పని నేర్పించడం, దానివల్ల ఈ గవర్నమెంట్ యూనిఫామ్స్ అన్నా మీకు ఆర్డర్ ఇప్పించడానికి నేను ప్రయత్నం చేస్తా. మీకు మిషన్లు కూడా ఎట్లా చేయాలో ఆలోచిస్తాం, మిషన్ సప్లై కూడా ఏం చేయాలో చూస్తాం. అది కాకుండా ఈ కంప్యూటర్ కోర్సు నెక్స్ట్ కోర్స్ వచ్చింది, కంప్యూటర్ ట్రైనింగ్. మన కుర్రోళ్ళకి, చదువుకున్న వాళ్ళకి, గర్ల్స్కి, బాయ్స్కి కంప్యూటర్ ట్రైనింగ్ కూడా మీకు నేర్పించే ఏర్పాటు ఈ సైక్లోన్ షెల్టర్లో, కృష్ణపట్నం షెల్టర్లో మీకు షెల్టర్గా ఇది మారిపోతుంది. మీకు ఉద్యోగ ఉపాధికి ఇది ఒక సెంటర్ కాబోతా ఉంది. నాకు నిజంగా చాలా సంతోషం. ఈ పెయింటింగ్ ఇవన్నీ చూసిన తర్వాత అంతకుముందు ఏదో పాత పడినట్టు ఉండింది, ఇప్పుడు మళ్ళీ దీనికి పూర్వ వైభవం వచ్చింది because of Jagadish Patel గారు, రాజేష్ గారు, వీళ్ళందరి కృషి. ప్రమోషన్ ఆఫ్ న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం, అది చేస్తే.
Let me tell you, this is idea, it came from my three gentlemen, Mr. Ram, Venugopal ji and Mr. Rajesh Ranjan ji. What we are doing and what you see, this is done because when they will come to me, I will ask multiple questions because In Adani, because this is my 26th year in the Adani Group. I joined as a trainee engineer, sir, in 99. So I get a blessings of our chairman, Mr. Gautam Adani, and I grow on with this group. And what I'm speaking and what I have, what you see my behavior here, it is a completely Adani DNA, because I grow on and I speak behalf of our respected Preeti ma'am, and I get a blessings of Mr. Karan Adani. He's a very visionary person. He always talk about, please go and check the pulse. So always I talking to my leaders who are looking to my CSR, corporate affair and PRO front. Please take the pulse. Let me do better for the community. Thank you. Thank you, everyone.
చేయాలంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా తల్లి కానీ భార్య కానీ రుణం తీర్చుకోలేం కాబట్టి మీరు ఎప్పుడైతే స్త్రీలు ఆర్థికంగా స్వావలంబన చెందుతారో, విమెన్ ఎంపవర్మెంట్ చేస్తారో అది సమాజానికి, కుటుంబానికి, దేశానికి అందరికీ మంచిది. కాబట్టి ఆ క్రమంలో ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని చెప్పారు. ఇది ఒక ప్రారంభం మాత్రమే. మరిన్ని రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలంతా Adani Krishnapatnam port limited, Adani foundation కూడా అంతే చేస్తామని వారు సెలవిచ్చారంట. రెండోది ఏంటంటే ఆయన ట్రైనీ ఇంజనీర్గా అదానీలో కెరీర్ స్టార్ట్ చేసి ఈరోజు CEO స్థాయికి వచ్చారంట. సో గౌరవ గౌతమ్ అదాని గారు, గౌరవ ప్రీతి అదాని గారు, గౌరవ కరణ్ అదాని గారి బ్లెస్సింగ్స్తో మరిన్ని మంచి కార్యక్రమాలు సమాజ హితం కోసం చేస్తామని చెప్పారంట. సో అదేవిధంగా మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కూడా చెప్పారంట. సో అందరికీ thank you very much.
అమ్మా, మీరు కొట్టండి. What ma'am, ఏంటి మా మగవాళ్ళకి ఏం ట్రైనింగ్ లేదు, అంతా ఆడవాళ్ళేనా?
They will earn minimum 10,000 a month. ₹10,000 a month. And that too, sir, 262 women. We have done the calculation. Even if they get only for Muthukur Mandal, so that is the income opportunity.
Sir, long flight కూడా స్టిచ్చింగ్ 10 days.